హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. రాబోతున్న ఏప్రిల్ 8వ తేదీ సూర్యగ్రహణం సోమవతి అమావాస్య పరమ పవిత్రమైన ఎంతో శక్తివంతమైనటువంటి తిథి. ఈ రోజున కష్టాలు తొలగిపోవాలన్నా, దరిద్రాల నుంచి బయటపడాలి అన్నా, సకల ఐశ్వర్య సిద్ధి కలగాలి అన్నా కూడాను కేవలం నిమ్మకాయతో ఈ చిన్న తేలికపాటి పరిహారాన్ని ఖచ్చితంగా పాటించండి. నిమ్మకాయతో మీరు చేసే ఈ పరిహారం మీకు ఉత్తమ గతులు సంప్రాప్తించే విధంగా చేస్తుంది. ఇబ్బందులు తీరిపోతాయి. లక్ష్మీదేవి ఆగమనం మీ ఇంటికి సిద్ధిస్తుంది. కావున తప్పక ఈ పరిహారం చేయండి. ఈ తిథిని అస్సలు అశ్రద్ధ పెట్టవద్దు. ఖచ్చితంగా నమ్మకంతో కులదైవం ఇష్టదైవాన్ని స్మరించుకుంటూ ఈ చిన్న తేలికపాటి పరిహారాన్ని చేశారంటే గనక ఖచ్చితంగా మీకు ఫలితాలు విత్ ఇన్ సెకండ్స్ లోనే వస్తాయి. అంత బ్రహ్మాండవంతంగా ఈ పరిహారం పనిచేస్తుంది. పరిహార శాస్త్రంలో చెప్పబడిన ఈ పరిహారం తప్పక పాటించండి. అయితే ఈ యొక్క పరిహారాన్ని ఎటువంటి విధి విధానాలతో ఏ నియమాలు అనుసరిస్తూ పాటించాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనం ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. శ్రీమద్ భాగవతంలోని కథ ఇది. నంద వజ్రములో ప్రతి ఏటా ఇంద్రయాగము చేసేవారు. ఏడేళ్ల పసి బాలుడైన శ్రీకృష్ణ పరమాత్మ సదస్యులందరి ముందర తండ్రి అయిన నందుణ్ణి ఇలా ప్రశ్నించడం జరిగింది. ఇంద్రయాగము చేయుటలోని ఆంతర్యం ఏమిటి? నందుడు, కృష్ణ, యజ్ఞ యాగములు కృతజ్ఞతను ప్రకటించే సాధనములు. మనకు హితము కలిగించే వేల్పులకు కృతజ్ఞత చూపించడమే యజ్ఞం యొక్క ముఖ్య ఉద్దేశ్యం. కృతజ్ఞుడే కాని కృతజ్ఞుడు సహాయానికి అర్హుడు కాదు కదా. ఈ కారణంగా లోక హితార్థం యజ్ఞం చేయుట ఆచారమని చెప్పాడు. తండ్రి యొక్క సత్యవాక్కులు విన్న శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు. తండ్రి, ఫలము కేవలము దేవతల వల్లనే కలగదు. ఫలసిద్ధికి ముఖ్యమైన హేతువు కర్మ. ఒక మనిషి తానెన్ని సత్కార్యాలు చేశాడు అనేది ముఖ్యము. అందుకే కర్మయే భగవంతుడని అనవచ్చును. స్వధర్మమాచరించిన వాడికి దైవము చేరువలో నుండును. పరమాత్మ అవ్యక్తుడు, సర్వవ్యాపకుడు, నిరాకారుడు. అలాగే దేవతలు కూడా మనకు కనబడరు. కానీ సూక్ష్మ బుద్ధితో పరీక్షిస్తే గనక ఈ ప్రకృతి పరమాత్మ యొక్క ప్రత్యక్ష స్వరూపము. కావున ప్రత్యక్షంగా మనకు కనిపించే ప్రకృతిని వదిలివేయుట మంచిది కాదు. మనము వేటి మీద ప్రత్యక్షంగా ఆధారపడి బ్రతుకుతున్నామో వాటిని కూడా పూజించి మన కృతజ్ఞత భావాన్ని సుస్థిరం చేసుకోవాలి. మనం ఈ గోవర్ధన గిరి వద్ద నివసిస్తాము. గో సంపదతో బ్రతుకువారము. కావున గోవర్ధన గిరి పూజ గోమాత పూజ.
మనకు అత్యంత ప్రధానము అన్నాడు. అందున గోవర్ధనగిరి గోవిందుని వృక్ష స్థలం నుండి పుట్టి పులస్త్య మహర్షి అనుగ్రహించి ఇచటికి వచ్చింది. పరమాత్ముని అమృత వాక్యాలు విన్న వజ్ర వృద్ధుడైన సన్నందుడు, ఓ నందనందన, నీవు జ్ఞాన స్వరూపుడవో, నీ మాటలు మాకు శిరోధార్యములో, గోవర్ధనగిరి పూజా విధానము మాకు తెలుపుము అని అన్నాడు. పరంధాముడు గిరి పూజా విధానం తెలియజేశాడు. గిరిపాద భాగమును శుభ్రపరచి గోమయముతో అలుకవలను, రంగురంగుల ముగ్గులు వేయవలయును, పూజా ద్రవ్యములు శ్రద్ధగా సమకూర్చుకోవలను, స్నానాది క్రియలొనర్చి భక్తితో షోడశోపచారములతో గోవర్ధనుని పూజించవలయను. అర్ఘ్యపాద్య అభిషేక అలంకరణ, పుష్ప పూజ, దీపారాధన, ప్రదక్షిణ, నమస్కార, స్తోత్ర, నైవేద్యాది సేవలు చేసిన పిమ్మట నీరాజనము ఇవ్వవలయను. విప్ర సంతర్పణ, గోపూజ, అందరికీ అన్నదానము బాగా చేయవలయను. సాష్టాంగ ప్రణామములు చేయవలయను. శ్రీకృష్ణుడు అలా పూజా విధానం తెలియజేసి పూజకి వచ్చే ముందు మీ కర్తవ్యాలు అన్ని నిర్వహించుకుని రండి. ఇంట్లో దైవ పూజ, మాతాపిత పూజ అన్ని చేసుకుని రండి. వృద్ధులను, బాలకులను ఆకలితో వదిలేసి రాకండి. వారికి కావలసిన ఆహారం సమకూర్చండి. ఇంటి వద్ద ఉన్న గోవులకు, పశుపక్ష్యాదులకు, కుక్కలకు వేటికి కావలసిన ఆహారం వాటికి ఇచ్చి రండి అని చెప్పాడు. ఒక శుభ దినమున వజ్రవాసులు గోవర్ధన గిరి పూజకు తండోపతండములుగా తరలి వచ్చినారు. యాదవుల గురువైన గర్గ మహర్షి పురోహితులు కూడా వచ్చినారు. నవనందులు, వృషభానుడు బంగారు పల్లకీలో రాధాదేవి వచ్చారు. దేవతలు, అప్సరసలు, రాజర్షులు, మహర్షులు, పార్వతీ పరమేశ్వరులు విచ్చేసినారు. భక్తి శ్రద్ధలతో పూజా విధిని అనుసరించి గోవర్ధన గిరి పూజ చేశారు వజ్రవాసులు. వజ్రవాసుల భక్తికి మెచ్చి గోవర్ధనుడు సహస్ర బాహువులతో మానవాకృతిలోకి వచ్చి అందరినీ ఆశీర్వదించాడు. శ్రీకృష్ణ పరమాత్మకి జై, గోవర్ధనగిరి రాజుకి జై అను జయ జయ ధ్వానాలు భూన బోంతరాళములా ప్రతిధ్వనించాయి. వజ్ర చరిత్రలో ఇది ఒక సువర్ణ ఘట్టము. ప్రాకృతిక వనరులను నాశనం చేయడం, స్వార్థ బుద్ధితో ప్రకృతిని క్షోభింప చేయడం ఎన్నడూ కూడా భారతీయత కాదు. భారతీయులు ప్రకృతిని పరమాత్మ యొక్క ప్రత్యక్ష స్వరూపమని భావించి పూజిస్తారు. ఇదే శ్రీకృష్ణుడు మనకిచ్చిన సందేశము. దైవ సేవ, మాతాపిత సేవ, భూతదయ అన్ని మానవుడి కర్తవ్యాలని గుర్తు చేశాడు శ్రీకృష్ణుడు. అందుకే పూజకు వచ్చే ముందు వృద్ధులకు, బాలులకు, పశుపక్షాదులకు ఆహారం సమకూర్చి రమ్మన్నాడు. మన సంస్కృతి ప్రకారం పూజా విధానం ఎటిదో శ్రీకృష్ణుడు తెలిపాడు. భక్తి శ్రద్ధలతో విధిని అనుసరించి చేసిన పూజ ఫలించి గోవర్ధనుడు సాక్షాత్కరించాడు. ఇక మనం ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఈ యొక్క అమావాస్య సూర్యగ్రహణం కలగలసి వచ్చినటువంటి ఏప్రిల్ 8వ తేదీన మనము ఈ యొక్క చిన్న పరిహారాన్ని తప్పక పాటించాలి. అయితే ఈ యొక్క పరిహారాన్ని ఎప్పుడు చేయాలి అన్నట్లయితే గనక మనం సాయం సంధ్యా సమయంలో ఈ చిన్న తేలికపాటి పరిహారాన్ని చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే మనకి సాయం సంధ్యా సమయంలోనే ఎక్కువగా నెగటివ్ ఎనర్జీ అనేది ఇంట్లోకి ప్రవేశిస్తూ ఉంటుంది. అందులోన గ్రహణం తిథి కావున ఎటువంటి విష కిరణాల యొక్క ప్రభావం మన మీద, మన ఇంటి మీద పడకుండా ఉండడానికి ఈ యొక్క చిన్న పరిహారం తప్పక చేయండి. ఒక చిన్న నిమ్మకాయతో ఈ పరిహారాన్ని చేయాల్సి ఉంటుంది. ఎవరైతే ఈ రోజున ఇలా నిమ్మకాయతో పరిహారం చేస్తారో ఫలితాలు వెను వెంటనే సిద్ధిస్తాయి. ఎరుపు రంగు వస్త్రాన్ని ఒకదాన్ని తీసుకోండి. అందులోన ఒక చిన్న మేకును వేయండి. అదే విధముగా ఒక పసుపు రంగులో ఉన్న నిమ్మకాయను వేయండి. 5 లవంగాలు వేయండి. ఒక చిన్న కర్పూరము, పచ్చ కర్పూరం బిళ్లను పెట్టండి. చిన్న మూటలాగా కట్టేసుకుని ఆ మూటను తీసుకుని వెళ్లి మీ ఇంటి సింహద్వారానికి తగిలించాల్సి ఉంటుంది. ఇలా చేస్తే గనక ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ రాకుండా ఉంటుంది. అదే విధముగా ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం కూడాను ఇంటి నుండి బయటికి గెంటి వేయబడుతుంది. కావున తప్పకుండా చేయండి. అతి రహస్యంగా ఎవ్వరికీ చెప్పకుండా మాత్రమే ఈ యొక్క పరిహారాన్ని పాటించాల్సి ఉంటుంది. అలాగే ఇంకొకటి ఏమిటంటే గనక ఒక నిమ్మకాయను తీసుకోండి. పసుపు కానీ లేకపోతే పచ్చ రంగులో ఉన్నా పర్వాలేదండి, నిమ్మకాయను తీసుకోండి. ఆ నిమ్మకాయను 2 ముక్కలుగా కట్ చేసి బాగా పసుపు, కుంకుమ, గంధాన్ని పట్టించండి. అలా పట్టించిన తర్వాత ఆ యొక్క నిమ్మకాయ ముక్కలు రెండింటిని కూడా తీసుకుని వెళ్లి మీరు ఒక చిన్న మట్టి పాత్రలో పెట్టుకోండి. మట్టి పాత్ర మాత్రమే ఈ యొక్క పరిహారానికి వాడుకోవాల్సి ఉంటుంది. ఇలా పెట్టిన తర్వాత ఆ యొక్క మట్టి పాత్రను తీసుకుని వెళ్లి మీ ఇంట్లో ధనాన్ని ఎక్కడైతే దాస్తారో, బీరువా కావచ్చు, లేకపోతే వేరే ఇతర ప్రదేశాలు కావచ్చు, లేకపోతే వంటగదిలో కావచ్చు, ఒక మూలగా పెట్టుకోండి. బీరువా కిందన మాత్రమే పెట్టుకోండి. ధనం దాచేవారు అయితే గనక ఇలా పెడితే ఇంట్లో ఉన్న దరిద్రాలు మొత్తం కూడా సమసిపోతాయి. సంపాదన పెరుగుతుంది, ధన ద్వారాలు తెరుచుకుంటాయి, లక్ష్మీదేవి ఆగమనం జరుగుతుంది. కావున ఈ యొక్క సూర్యగ్రహణం తిథి నాడు తప్పకుండా ఈ 2 పరిహారాల్లో ఏ ఒక్క పరిహారమైనా తప్పక పాటించండి. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మీరు మర్చిపోవద్దు. Thank you.